హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వినాయక చవితికి మోదక్కలు చేస్తున్నానండి. మీలో ఎంతమందికి తెలుసు మరి నాకు తెలియదు. మోదక్కలు చేసే తయారీ విధానం చూపిస్తాను, మీరు కూడా అందరూ చేసుకోండి. వినాయక చవితి అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సరేనండి, ప్రాసెస్ చూపిద్దాం చూడండి. బెల్లం చితగొట్టి ఇంకోండి స్టవ్ మీద పెట్టాను. దీంట్లో కొంచెం తక్కువ మోతాదులో నీళ్ళు వేసుకుంటాను కరగటానికి అన్నమాట. ఇంకోటి కొద్దిగా గ్లాస్ పిండికి చేస్తున్నాను. ఇందులో గ్లాసు నీళ్ళకి, గ్లాసు పిండికి గ్లాసు నీళ్ళు వేసాను అనమాట. ఇందులో పిండి ముక్క పోతాను, బియ్యం పిండి. ఇది స్టవ్ మీద పెట్టాను. ఈ నీళ్ళు కూడా ఈ మసులుతున్న, ఇది మసులుతున్న రెండు చూపిస్తాను. పైన బియ్యం పిండి స్టఫింగ్ చేసుకుంటాం కదండి, ఇందులో కొంచెం ఉప్పు వేస్తాను. ఇదిగోనండి కొబ్బరి తురుముకుని పెట్టుకున్నాను అన్నాను కదా, ఇది మిక్సీ గిన్నెలో వేసాను, తురిమేసాను, ఇందులో వేసేస్తాను. రెండు కలిపి మనకి పాకం కింద వచ్చి ఉండవు దాకా ఇది పొయ్యి మీద ఉడకనివ్వాలన్నమాట. ఇది అవుతూ ఉంటుంది ఇలాగా. అంతరాన్ని ఈ నీళ్ళు మసలేయండి. ఇందులో కొంచెం బియ్యం పిండి వేస్తాను. కనిపిస్తుందో లేదో మరి వీడియో. ఇది కొంచెం సేపు మనం ఇలాగా చల్లారి వరకు కొంచెం ఇలా మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటూ తర్వాత నేను ఇది అయిన తర్వాత చేసే విధానం చూపిస్తాను. ఏలకాయ కూడా చేసి పెట్టుకున్నాను, అది వేస్తాను. చక్కెర వేసి మిక్సీ పెట్టాను.
కొద్దిగా నూనె వేస్తున్నాను, తక్కర్లేదు, కొంచెం మన చేతి కంటుకోకుండా దీన్ని ముద్దకని చేసుకో. ఇది రెడీ అయిపోయింది. కొబ్బరి నుంచి కూడా రెడీ అయిపోయింది. అని చూద్దాం. ఇది రెడీ అయిపోయినట్టండి. కొబ్బరి ముక్కలు ఉన్నాయి, బెల్లం ముక్కలు ఉన్నాయి, అయినా పర్వాలేదు. మనకి అందులో పెట్టేసి అది స్టీమ్ చేస్తే తీపి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది, అంతే ఇంకేమో. సరేనండి, చల్లారేటాడికి బిగుతుంది. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ చేతికి అంటించుకొని ఇలా స్టఫింగ్ చేతితో చేయొచ్చు, నేను ప్లేట్లో పెట్టి చేస్తున్నాను. ఇలాగా నూనె తడి పెట్టుకుని ఇలా నూనె చేతికి అంటించుకుని కనిపిస్తుందండి. పిండి, ఈ పిండి ఇలా ఇలాగా చేసుకోవాలి. తర్వాత దాన్ని ఇలాగా చేతిలోకి తీసుకుని ఇదిగోండి కొబ్బరి నంజు ఇలా మధ్యలో పెట్టేసుకొని, అంటే ఈ మోదకలు చేసుకున్నప్పుడు ఉండేది కానీ నా దగ్గర ఇప్పుడు కనిపించట్లేదు అనేసి చేతితో చేస్తాను. ఇలాగా చుట్టూరు ఫోల్డ్ చేసేసుకుని స్టఫింగ్ బయటికి కనిపించుకోకుండా మళ్ళీ స్టీమ్ ఇస్తాం కదండి, స్టీమ్ ఇచ్చినప్పుడు స్టఫింగ్ బయటకు రాకోకుండా దీన్ని ఇలా మోదకలా తయారు చేసుకోవాలి. ఇంకోటి తయారు చేసి చూపిస్తాను. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేస్తాను.
మూడు చేశాను, మొత్తం అన్ని చేసి చూపిస్తాను. ఇంకా రెడీ చేస్తాను. ఇవన్నీ ఒకే షేప్ రాలేదు, ఒకటి ఒకే షేప్ వచ్చినట్టు ఉన్నాయి. మొత్తానికి వచ్చాయి. అవి మోదక చేసుకునేది ఉంటే చాలా బాగా అన్నీ ఒకే సైజు వచ్చినాయి. నేను చేతితో చేశాను కాబట్టి ఇలా వచ్చాయి. ఇదైతే మామూలుగా నేను రౌండ్గానే చేసాను, ఫస్ట్ చేశాను, కొంచెం అంత సరిగా రాలేదు కానీ కనవన్నీ బాగానే వచ్చాయి. మీరు చేసుకోండి. నేను ఈ స్టీమ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎలా ఉన్నాయో స్టీమ్ తర్వాత చూపిస్తాను. ఓకేనండి. సట్లో వాటర్ వేసి దానిపైన హోల్స్ హాయికుడి వేసుకునేది ఉన్నదన్నమాట. దానిపైన ఇట్టి ఇది 5 నిమిషాలు స్టీమ్ ఇవ్వాలన్నమాట. ఒకసారి అయిపోయి స్టీమ్ చూద్దాం తీసి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదక్కలు రెడీ అండి. మీకు నచ్చాయా? మీరు చేసుకోండి. వినాయక చవితి అందరూ నచ్చినట్టు వారి వారి విధానాల్లో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మోదకల్ని వినాయకుడికి నివేదన చేస్తానండి. ఓకేనండి, అందరికీ బాయ్. ఉంటానండి.